TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది 2025 సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది 2025 సంవత్సరం నుంచి వచ్చే ఉగాది 2026 సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఈ ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 14గా కనబడుతుంది. అలాగే రాజ్యపూజ్యం 5, అవమానం 7గా కనబడుతుంది. అంటే మనకి ఖర్చు చాలా ఎక్కువగా కనబడుతుంది మేషరాశి వారికి. ఈ సంవత్సరంలో ఏం జరుగుతుందండి అంటే మే 30, 2025 సంవత్సరంలో ఈ యొక్క గురుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మనకి మిథున రాశిలోకి మారడం, ఆ తర్వాత ఈ యొక్క రాహువు మీనరాశిలో ఉన్నటువంటిది మే 25వ తారీఖు నుంచి మనకి 2025 సంవత్సరం అక్కడ ఏమవుతుందంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి, అలాగే కేతువు మన కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారుతాడు. అలాగే మార్చి 29, 2025 సంవత్సరంలో మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మీనరాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ప్లానెట్స్ ట్రాన్సిట్ జరుగుతున్నాయి. కాబట్టి మేషరాశి వారందరికీ కూడా ఆదాయాలలో, వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏమీ ఢోకా లేదు. వాళ్ళకి గత సంవత్సరంతో పోల్చుకుంటే రాబడి తక్కువగా కనబడుతుందండి. మరి రెండేనండి అనుకుంటారు, అట్లా కాదు, రాబడి స్టాండర్డ్గానే ఉంది. కాకపోతే ఖర్చులు ఎక్కువగా చేసుకుంటారు. మీరు బంధుమిత్రు వినోద కార్యక్రమాలు అనేటటువంటివి చేసుకుంటారు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా చేస్తారు. ఎందువల్లంటే రాహువు మరి మీకు కుంభరాశిలో ఉన్నప్పుడు మీరు గుజరాత్, రాజస్థాన్ ఇలా ద్వాదశ శక్తిపీఠాలకి, అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి మీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి అన్నమాట. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువులో కాస్త వెనకబడతారు వీళ్ళు. అలాగే మనకి సంతానం లేనటువంటి వాళ్ళకి కొంత సంతానం అనేటటువంటిది ఛాన్సెస్ తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడానికి అవకాశాలు కొంచెం తక్కువగా మనకు కనబడుతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశి వారికి వాళ్ళ పిల్లల నుంచి తలపోట్లు అనేటటువంటివి ఎక్కువగా అధికంగా వస్తాయి. కాబట్టి ఈ కుటుంబంలో కొంచెం మానసిక చిన్న చిన్న కారణాలకే పెద్ద పెద్ద తలపోట్లు ఇలాంటివన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి పరిహారాలు మనం ఏం చేసుకోవాలండి మేషరాశి వారికి అంటే, బద్ధకం బాగా పెరిగిపోతుంది కాబట్టి ఒక్క శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు శనివారం నాడు 108 ప్రదక్షిణాలు చేయండి. నీళ్లు బాగా పోయండి. శుభమస్తు.